నీ పరలోకంలో ఉన్నటువంటి నీ చిత్తమును గ్రహించుచు ఉండగా నీ రాజ్యమును వెతుకుటకు, నీ పరలోకపు చిత్తమును గ్రహించుటకు నీ ప్రజలకు తండ్రి నీ పరలోకపు ఆత్మను అనుగ్రహించి సహాయమును దయచేయమని, అలాగే తండ్రి వాక్యానుసారముగా నిలిచి వాక్యానుసారముగా ఫలించుటకు లేఖనము సెలవిచ్చినట్లు నీటి ద్వారాను ఆత్మ ద్వారాను రక్షింపబడుటకు మీ పరలోకపు కృపను తండ్రి ఈ పరిచర్య మీద, ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరి మీద కుమ్మరింపచేసి దయగలిగిన తండ్రి మీ కృప చొప్పున లోకపు రీతిగా కాకుండా నీ చిత్తానుసారముగా నీ ప్రజలుగా మమ్మను మీ మార్గములో నిలవబెట్టమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసయ్య కృప కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుల కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.